ఆబ్కాస్ వ్యవస్థను రద్దు చేయాలన్న ఆలోచనను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అసోసియేషన్ డిమాండ్ చేసింది. ఈ మేరకు గుంటూరులోని రెవెన్యూ భవన్లో మంగళవారం అసోసియేషన్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు కిరణ్ కుమార్, మధుబాబు, సంపత్ మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వాన్ని నమ్ముకొని కార్మికులందరూ ఓట్లు వేశారని వారు వెల్లడించారు. అయితే ఆప్కాస్ రద్దు చేస్తామని ప్రకటించడం పిడుగులాంటి వార్తని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని రెగ్యులర్ చేసి సంక్షేమ పథకాలను అందించాలని సూచించారు. ఆప్కాస్ ని కనుక రద్దు చేస్తే ఉద్యమాలు తప్పవని వారు హెచ్చరించారు.
Association associate president Ganta Sampath Kumar నా పేరు. ఈ రోజున మరి 6వ తారీఖు క్యాబినెట్ సమావేశంలో ప్రభుత్వం మరి ఏజెన్సీని వచ్చే విధానం ఉందని మరి పత్రికల ద్వారా, కొన్ని పత్రికల ద్వారా మరి బయటికి రావడం జరిగింది. అయితే ప్రభుత్వంలో ఒకరిద్దరు పెద్దలను అడగ్గా ఇది కాదండి, అలాంటి ఉద్దేశం ఏమీ లేదని చెప్పింది. అయినప్పటికీ కూడా ఉద్యోగస్తులమి గత సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా కూడా 15,000 మందిమి జింకానా గ్రౌండ్స్లో జరిగిన సమావేశంలో ఒక 11 తీర్మానాలు ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరిగింది. ఆ 11 సమస్యలు ఏమిటనగా హెచ్ఆర్ పాలసీ మరి మెప్మా సెర్ప్ వారికి ఎలా ఉందో అలాగే ఇంప్లిమెంట్ చేయాలి అని, ఉద్యోగస్తులకి రెగ్యులర్ ఉద్యోగస్తుల మాదిరిగానే వారికి కూడా సెలవు దినాలు ప్రకటించాలని, ఎంటీఎస్ ఇంప్లిమెంట్ చేయాలని ఈ రకంగా ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. అదే క్రమంలో మరి కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, మరి ఆ సమస్యలన్నింటినీ ప్రభుత్వ దృష్టిలో మేము పెట్టడం, ఈ క్రమంలోనే మరి 6వ తారీఖున మళ్ళీ ప్రభుత్వం అవుట్సోర్సింగ్ని
నమస్కారం. నా పేరు Edulumudi Madhubabu, Andhra Pradesh contract and outsourcing association APJAC Amaravati అనుబంధం. ఈ అసోసియేషన్కి నేను రాష్ట్ర కార్యదర్శిని. ఈ గుంటూరు జిల్లా సదస్సు ఈ రెవెన్యూ భవన్లో జరగటం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వం 5 సంవత్సరాలు పరిపాలించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏపీ కాస్ అయితే పెట్టి అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ అయితే పెట్టి కార్మికులందరికీ నెల నెల 1వ తేదీన జీతాలు ఇవ్వటం మంచి పని చేసిందని చెప్పి మేమందరం సంతోషపడ్డాం. అదేవిధంగా ఆప్కాస్లో చేర్చి మా జీతాన్ని ఈ ట్రెజరీ ద్వారా మాకు ఇవ్వటం ద్వారా మాకు సిఎఫ్ఎంఎస్సి ఐడి రావటం వల్ల మాకు సంక్షేమ పథకాలు వర్తించమని చెప్పి ఆ ప్రభుత్వం మాకు సంక్షేమ పథకాలు రాకుండా మోసం చేసిందని చెప్పి మేము ఆందోళన చెందుతా ఎన్నోసార్లు ఎంతమందికో వినతులు అందించినా కూడా సంక్షేమ పథకాలు అమలు చేయలేదు. ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి చెప్పడం ద్వారా ఈ అవుట్సోర్సింగ్ రాష్ట్రంలో ఉన్న అవుట్సోర్సింగ్ కార్మికులందరూ 2.5 లక్షల మంది ఈ
నా పేరు కిరణ్ కుమార్. గుంటూరు ఏపీజేఏసీ అమరావతి విభాగానికి నేను జిల్లా సెక్రటరీగా ఉన్నాను. మరి ఈరోజు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు 4 లక్షల పైచిలుకు ఉన్నారు. మరి వాళ్ళందరి గురించి గత ప్రభుత్వంలో ప్రతి ఉద్యోగి కూడా ఎంత నష్టపోయారో అందరికీ తెలిసిన విషయమే. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత వెసులుబాటు ఉంటుంది, లేదంటే కొంత సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు రావాల్సినవి, ఉద్యోగస్తులు దాచుకున్నవి అన్నీ కూడా అవి వాళ్ళు క్రమక్రమేణా అయినా పరిష్కరిస్తారనే ఒక ఆశాభావం ఉన్న నేపథ్యంలో మరి ఒక పిడుగుపాటుల లాంటి ఒక వార్తను ఏజెన్సీస్ ద్వారా తీసుకుంటామని కానీ, ఆప్కాస్ను రద్దు చేస్తామని కానీ ఇలాంటి వార్తను ఏదైతే ఉందో ఈ వార్త దాదాపు 4-5 లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకి ఇబ్బంది కలిగించే వార్త, నిద్ర పట్టని వార్త ఇది. అది ఎవరేమైనప్పటికీ నిప్పులేంది పొగరాదు అనే చందంగా మరి ప్రతి ఒక్క కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగి దీని గురించి ఆందోళన చెందుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి ఏపీజేఏసీ అమరావతి పక్షాన ప్రభుత్వాన్ని కోరుతున్నది ఒకటే, అయ్యా మీరు ఈ వార్త తప్పుడు వార్త, ఇది ప్రభుత్వం యొక్క ఉద్దేశం కాదు, ఏ ఆప్కాస్ను రద్దు చేయడం ప్రభుత్వం యొక్క ఉద్దేశం కాదు, కేవలం అందులో ఉన్న లోటుపాట్లను సరిచేయడమే ప్రభుత్వ ఉద్దేశం అనేది మీ ఉద్దేశమే అయితే తప్పకుండా మీడియా ముఖంగా దాన్ని ఖండించి ఈ మా యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ధైర్యం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా మార్చి 9న జరగబోయే రాష్ట్ర స్థాయి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల